అమ్మలాంటి కోల్ ఇండియా అమ్మానని చూస్తున్నారు, ధనమున్న మగాంధులు దండుకోలు వస్తున్నారు. లేరా కార్మిక, లేరా కార్మిక, లేరా కార్మిక,
చూస్తావేమికా
తల్లిని కాపాడా తరలి
రందిక, తల్లిని కాపాడా తరలి రందిక. అమ్మలాంటి కోలిండియా అమ్మాలని చూస్తున్నారు, ధనమున్న మదాంధులు దండుకోను వస్తున్నారు. లేరా కార్మిక, లేరా కార్మిక, లేరా కార్మిక, చూస్తావేమికా తల్లిని కాపాడా తరలి రందిక, తల్లిని కాపాడా తరలి రందిక. కాంగ్రెసు సర్కారు అమ్ముడు మొదలెట్టినాది, మొత్తానికి అమ్మాలని మోడీ ప్లాన్ వేసినాడు. రావణపల్లి మైను వేలంలో వేసినాడు. అమ్ముడు మొదలెట్టినంక ఆపుడంటూ అసలుండదు, అమ్ముడు మొదలెట్టినంక ఆపుడంటూ అసలుండదు. రక్తం మరిగిన పుల్లి వేటమాని ఉండదు. లేరా కార్మిక, లేరా కార్మిక, లేరా కార్మిక, చూస్తావేమిక
తల్లిని కాపాడా
తరలి రంగిక, తల్లిని కాపాడా తరలి రంగిక. కోలిండియా అమ్ముతుంటే చూస్తూ నువ్వు ఊరుకుంటే, సింగరేణి చల్లగుంటే కాలని నువ్వు అనుకుంటే. కోలిండియా అమ్ముతుంటే చూస్తూ నువ్వు ఊరుకుంటే, సింగరేణి చల్లగుంటే కాలని నువ్వు అనుకుంటే. తరిమి తరిమి తల్లి కొన్ని మింగిన రాబందులు, తరిమి తరిమి తల్లి కొన్ని మింగిన రాబందులు,
గాలిపడి పిల్ల కొన్ని వదిలేసి
పోతాయా? లేరా కార్మిక,
లేరా కార్మిక,
లేరా కార్మిక, చూస్తావేమిక తల్లిని కాపాడా తరలి రంగిక, తల్లిని కాపాడా తరలి రంగిక. ప్రభుత్వ రంగంలో నెలవారి జీతాలు, కాంట్రాక్టుల చేతికొస్తే రోజు కూలి భత్యాలు. ప్రభుత్వ రంగంలో నెలవారి జీతాలు, కాంట్రాక్టుల చేతికొస్తే రోజు కూలి భత్యాలు. సర్కారు కొలువంటూ గర్వంగా బ్రతికినాము, గర్వంగా బతికినాము. సర్కారు కొలువంటూ గర్వంగా బతికినాము. బాధ్యతలు దొరంటూ మళ్ళీ మారుతావా?
బానిసలుగా
లేరా కార్మిక,
లేరా కార్మిక,
లేరా కార్మిక, చూస్తావే.
తల్లిని కాపాడా తరలి రండిక, తల్లిని కాపాడా తరలి రండిక. ఐదేళ్లకు ఒకసారి వేతన కమిటీ వేసి పెరుగుతున్న ధరల సూచి జీతాలను సవరించి, ఐదేళ్లకు ఒకసారి వేతన కమిటీ వేసి పెరుగుతున్న ధరల సూచి జీతాలను సవరించి, వేతన కమిటీలుండవు అలవెన్సులు అసలుండవు, వేతన కమిటీలుండవు అలవెన్సులు అసలుండవు, అసంఘటిత రంగంలో ఐక్యత బలముండదు. లేరా కార్మిక, లేరా కార్మిక, లేరా కార్మిక, చూస్తావేమిక, తల్లిని కాపాడా తరలి రండిక, తల్లిని కాపాడా తరలి రండిక. బీజేపీ ప్రభుత్వంలో ఏ హక్కులు ఉండవు, అడ్డుపడి ఆపకుంటే ఏ సంస్థలు మిగలవు. బీజేపీ ప్రభుత్వంలో ఏ హక్కులు ఉండవు, అడ్డుపడి ఆపకుంటే ఏ సంస్థలు మిగలవు. అందరొక్కటవుదాము పోరాటం చేద్దాము, అందరొక్కటవుదాము పోరాటం చేద్దాము, సిఐటియు అండ ఉంది ఎదురు తిరగబడదాము. లేరా కార్మిక, లేరా కార్మిక, లేరా కార్మిక, చూస్తావేమిక, తల్లిని కాపాడా తరలి రండిక, తల్లిని కాపాడా తరలి రండిక.